హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. మా విలేజ్ వచ్చేసి మల్యాల గ్రామం, చెందుర్తి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. నన్ను ప్రోత్సహించిన వారు మా హస్బెండ్. వారికి ధన్యవాదాలు తెలుపుతూ అమరవీరులను గుర్తు చేసుకుంటూ ఒక సాంగ్ పాడదాం. వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు. వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు. మా త్యాగ గనులారా మర్చిపోము మేము, మా త్యాగ ధనులారా మర్చిపోము మేము. గుండెల్లో గుడి కడతాం, పోరు దండం పెడతాం. వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు. విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు. నెత్తుటి మడుగల్లో ఎత్తిర్రు పిడికిళ్ళు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు. చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి. చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు. చావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు. ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని, ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని, మీలాంటి త్యాగాలు ఎడగనరావు, మీలాంటి త్యాగాలు ఎడగనరావు. పాల బుగ్గల పసిడి, పాల బుగ్గల పసిడి యాడున్నారో మీరు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు. మల్లె పువ్వులారా మట్టి వాసనలారా, మల్లె పువ్వులారా మట్టి వాసనలారా, చేను సెలకల్లారా గోరువంకల్లారా, చేను సెలకల్లారా, గోరువంకల్లారా, మీరన్న జోసిర్రా బాలకిషోరాల, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. పొద్దు పొడుపుల్లోన మీ రూపే చూస్తుంటాం, పొద్దు పొడుపుల్లోన మీ రూపే చూస్తుంటాం, పుస్తకాలలోన మీ పేరే రాసుకుంటాం, పుస్తకాలలోన మీ పేరే రాసుకుంటాం. కన్నీళ్లతో బదులు కథలెన్నో చెప్పుకుంటాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్.